Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట కార్పొరేషన్ పరిధి ప్రగతి నగర్లోని బతుకమ్మ ఘాట్లో శ్రీ శుభంకరి సేవా సమితి పవిత్ర కార్తీక మాసంలో నిర్వహిస్తున్న కోటి దీపోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోలన్ హన్మంత్ రెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్, బీఆర్ఎస్ నాయకులు శంభీపూర్ కృష్ణలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అత్యంత వైభవంగా నిర్వహించే ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్, మాజీ సర్పంచ్ మైసిగారి శ్రీనివాస్, తాజా మాజీ కార్పొరేటర్ ప్రణయ ధనరాజ్, స్థానిక నాయకులు తిరుమలేష్, దండుగుల స్వామి, బాలకృష్ణ, యశస్వి, ఇన్ఫ్రా చైర్మన్ ఆలెటి శ్రీనివాసరావు, స్థానిక నాయకులు, వేద పండితుల భక్తులు, పలు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకో కాదు, ఆ ఇంట్లో బాధపడినటువంటి ఆవిడలాగా మీరెవ్వరు కాకుండా ఉండటానికే ఈ కథ. కేవలం కనకధారా స్తోత్రము చేస్తే డబ్బులు రావు. కనకధారా స్తోత్రము మించకుండగా ఏదైనా మనం కనుక ఈ జన్మలో చెయ్యగలిగితే, ఏదైతే మీరు మీ చేతి నుండి వదిలిపెట్టారో అది మీ వెనక వస్తుంది. ఏంట్లో దాంట్లో ఏదో పెట్టి పెడదాము అంటే ఆ పెట్టినవన్నీ అలాగే ఉంటాయి. ఒక రోజు పొద్దున్నే జిమ్ చేస్తూ చేస్తూ గుండె ఆగిపోతుంది, పోతావు. ఈ మ్యూచువల్ ఫండ్ కాపాడదు, ఈ షేర్లు కాపాడవు, కానీ నీ వెంట మాత్రం నీవు చేసిన దానం వస్తుంది. ఇది కనకధారా స్తోత్రం చెప్పిన కథ. అందుకే ఒక ఆయన అన్నాడు, కనకధారా స్తోత్ర పారాయణం ఒక్కటి చేస్తే కాదు, పారాయణం చేస్తూ నీ
శంకర భగవాన్ की, బోలా శంకర భగవాన్ की, బోలా శంకర భగవాన్ की. మనము ప్రవచనములో గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందాము. గురువులు చాలా చక్కగా
శంకర భగవాన్
హర హర భగవాన్ की, బోలా శంకర భగవాన్ నమో మనోన్మనాయ నమః. అర్చన పూజనేన భోజాత వామదేవ అఘోర తత్పు భవతి పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజుగారు స్టేజ్ దగ్గరికి రావాలి ఒకసారి.
అని మీలో ఎవ్వరు కూడా హిందూ ధర్మాన్ని విడిచిపెట్టకుండగా మన ధర్మాన్ని ఆచరించాలి అని, మీరు ఆచరించినటువంటి ధర్మము మీ వంశంలో ఉన్నటువంటి తదుపరి జనరేషన్ దాకా తీసుకెళ్ళాలి అని, అలాగే హిందూ ధర్మాన్ని బోధించేటువంటి స్కూళ్ళల్లోనే మీ పిల్లలను వెయ్యాలి అని, మీ పిల్లల చేతికి ఫోన్లిచ్చి దిక్కుమాలినవి చూపించకుండగా రామాయణ భారత భాగవతాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న కథలు వారికి చెప్పాలి అని, రామాయణ భారత భాగవతాల్లో ఉన్నటువంటి భక్తి తత్వమును చిన్నప్పటి నుంచే పిల్లలకు గనక పంచగలిగితే అది మీ కుటుంబమును చాలా వరకు కూడా కాపాడగలుగుతుంది. అందుకే నేను వెళ్ళే ప్రతి చోటు కార్తీక మాసంలో ఈ దీపారాధనలు ఎందుకు అంటే, ఈ దీపాలు భక్తిని పెంపొందింపజేయడంతో పాటుగా సనాతన ధర్మ వృద్ధిని కావించాలి అన్నదే మా తాపత్రయము.
శ్రీరామ్.
ఎవరినైనా పలకరించేటప్పుడు ఫోను
ప్రసంగాన్ని, సందేశాన్ని మనమందరము కూడా విన్నాము. పూజ్యులు బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్, మన ఇంటి పేరు ఈ భూలోకం మీద ఉన్నంత కాలము మనము హిందువులుగానే ఉండాలి అని వారు మనందరినీ కూడా ఉద్దేశించి ఒక సంపూర్ణమైనటువంటి విషయాన్ని చెప్పారు. అందరూ కూడా గట్టిగా మనము హిందువులము అని చెప్పి గట్టిగా వారికి చప్పట్లతో వారికి వినిపించాలి. ఇంతమంది హిందువులము ఇక్కడ ఉన్నాము, ఇంతమంది ధర్మరక్షకులము ఇక్కడ ఉన్నాము, ఇదంతా అనుకోవాలి. పలుకు ఎప్పుడూ కూడా శివుడు పలికిస్తాడు అని శివుడి యొక్క ఆజ్ఞ. ఇక్కడ మనము ఈ కోటి దీపోత్సవాన్ని ప్రారంభించుకోవాలి అని మనము వేదిక పైన శివుని యొక్క హస్తముల్లో గణపతిని పెట్టి దూర్వార్చనని చేస్తున్నాము.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మేము చాలా సులభంగానే సంకల్పం చెప్పిస్తాము. అందరూ కూడా పలకండి. మీకున్నటువంటి సంకల్పాలన్నీ కూడా ఆ మేము చెప్పేటువంటి సంకల్పంలో వస్తాయి కాబట్టి అందరూ ఆ యొక్క పదాలని పలికి ధన్యులు కండి. చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వర ముక్తి సంకల్పంలో చెప్పాం.
మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వర
అతి ముఖ్యముగా మన గ్రామంలో మన ప్రగతి నగర్లో ఉన్నటువంటి యావత్ మంది భక్త మహాశయులందరికీ కూడా శుభము కలగాలి, మంచి ఆరోగ్యము కావాలి, మంచిగా వారి యొక్క సంపద. లేదా మీకు ఎవరికి మంచి మనసు? మరి చెప్పండి, మంచి మనసు ఉందా లేదా? గట్టిగా చెప్పాలి. మనకి నిరంతరము సహకారం అందిస్తూ ఉంటారు. ఏ కార్యం ఉన్నా సరే వారు వారి యొక్క భుజస్కంధాల మీద వేసుకుని కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు దీపోత్సవానికి సంకల్పం చేసుకున్నాము. మరికొద్ది నిమిషాలలో.
మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కోలన్ హన్మంత్ రెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా దుండిగల్ మున్సిపాలిటీ చైర్మన్ సుంకరి శంభీపూర్ కృష్ణన్న గారికి, మరి అదేవిధంగా మాజీ సర్పంచ్ బహదూర్పల్లి శ్రీనన్న గారికి, మరి కార్పొరేటర్ ప్రణయ గారికి, మరి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మరి ముఖ్య అతిథిగా బాచంపల్లి సంతోష్ గురుస్వామి గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ.
శుభంకరి దేవస్థానం ఆధ్వర్యంలో ముఖ్యంగా దిలీప్ శర్మ గారి ఆశీస్సులతో, ఆలేటి శ్రీనివాస్ గారి సహకారంతో ప్రగతి నగర్లో మొట్టమొదటిసారి నిర్వహిస్తున్నటువంటి కోటి దీపోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బాచంపల్లి సంతోష్ కుమార్ గారి స్వామి గారి ప్రవచనాలు విన్న తర్వాత మనసు నిజంగా ఇప్పటివరకు ఎంతో టెన్షన్లో ఉంటే, ఎలక్షన్లో ఉన్నాం ఇప్పుడు.
అంత టెన్షన్లో ఉన్నాం, ఆ టెన్షన్ అంతా రిలీవ్ అయింది. తప్పకుండా మళ్ళొకసారి కూడా మీ దగ్గరికి రావాలని మా కోరిక ఉంది. మా ఫ్యామిలీతో కూడా వచ్చి మీ ఆశీర్వాదం తీసుకుంటాం. తరఫున సహాయ సహకారాలు అన్ని విధాలుగా ఉంటాయని కూడా తెలియజేస్తూ, నా దగ్గరికి దిలీప్ శర్మ గారు, ఆలటి శ్రీనివాస్ గారు వచ్చినప్పుడు అధికారులతో కూడా ఒకసారి మాట్లాడమన్నప్పుడు అధికారులందరూ కూడా చాలా సంతోషంగా నిర్వహించండి, మా వంతు బాధ్యతగా మేము ఏం చేయాలో అవన్నీ కూడా చేస్తామని చెప్పి నాకు తెలిసి వాళ్ళందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించినట్టుగా మరి చెప్తా ఉన్నారు. వారందరికీ కూడా మీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గోదీప దీప దీపస్థం దేవారూపేహ్య విఘ్నకృతం, సకల విఘ్నాలని కూడా హరింపచేసేటువంటిది దీపం. మన ప్రగతి నగర్లో మొట్టమొదటిసారి మన యొక్క శుభంకరి దేవస్థానం ఆధ్వర్యంలో, అలాగే ఎస్విసి ఇన్ఫ్రా డెవలపర్స్ ఆలేటి శ్రీనివాస్ గారి యొక్క పర్యవేక్షణలో, ముఖ్యంగా ఈ యొక్క ప్రాంతంలో ప్రగతి నగర్లో ఉన్నటువంటి ప్రజలు అనేక దైదీప్యమానమైనటువంటి ఈ యొక్క దీపయజ్ఞంలో పాల్గొన్నారు. ఈ యొక్క ప్రగతి నగర్ ప్రజానికానికి అందరికీ కూడా సర్వ సుభిక్షములు జరగాలని లోక కళ్యాణార్థం మన యొక్క శుభంకరి దేవస్థానం ఈ సంకల్పాన్ని తీసుకుంది. ఈరోజు అనేక మంది నాయకులు ఇక్కడికి వచ్చారు, వక్తలు, ధార్మిక వక్తలు రేపటి నుంచి ఇంకా అనేక మంది చేరుకుంటారు. ఇది ప్రవేశము ఉచితము. దీపారాధన సంకల్పం చేయించే విధి విధానముగా మనము చేయించేటువంటి కర్మకి క్రతువుకి భక్తులందరూ కూడా తోడైనందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మీరందరూ కూడా రండి, తెలుసుకోండి, ఈ విషయాన్ని 10 మందికి చెప్పండి. ధర్మమైనటువంటి కార్యక్రమాలకి ప్రతి ఒక్కరము ముందుందాం. జై శుభంకర్.
ఈరోజు ఎంతో దివ్యమైన రోజు. ప్రగతి నగర్ వాసులందరికీ ఇంతటి ఘన విజయాన్ని ఇంత పెద్ద ఎత్తున వచ్చి తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రశాంతంగా మేము ఎక్కడ తొక్కిసలాట అవుతుందో, ఎక్కడ ఏమో జరుగుతుందో అని కొంచెం భయపడిన మాట వాస్తవమే. కానీ ఆ స్వామి కృప వల్ల చాలా ప్రశాంతంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి సంకల్పంతో దిలీప్ శర్మ గారు కానీ నేను కానీ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు మేమెంతో సంతోషపడుతున్నాము. ఇది ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని. ఈ ఒక్క రోజుతోనే ముగించలేదు, మరో 5 రోజులు, మరో 4 రోజులు ఈ కార్యక్రమాలు ఇలానే నిర్విఘ్నంగా జరుగుతుంటుంది. సోమవారం వరకు వివిధ ప్రముఖులు వస్తున్నారు. ఈరోజు కూడా ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్న మన కొలను హనుమంత్ రెడ్డి గారు, వారు ఆ జూబ్లీ సెలక్షన్లో ఎంతో బిజీగా ఉండి వారి ఇంటి నిండా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వాళ్ళందరినీ వదిలిపెట్టి మా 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 ఆహ్వానాన్ని మన్నించి మా దగ్గరకు వచ్చి చాలాసేపు వారు ఒక సమయాన్ని గడిపినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సబ్స్క్రైబ్ చేసుకోండి TG24. Subscribe TG24 TV. Subscribe कीजिए TG24 TV और एंजॉय कीजिए.